అందరికీ నమస్కారం అండి. వెనక కనిపిస్తున్న ఇల్లు అమ్మకానికి ఉందండి. ఈ ఇల్లు వచ్చేసి రాంపల్లిలో ఉందండి. 30 ఫీట్ రోడ్ అండి. ఇల్లు వచ్చేసి నార్త్ ఫేస్ ఇల్లు. లుక్ ఇలా ఉందండి. బయటికి వెళ్ళి చూసుకోవచ్చు మీరు. ఇది ఎక్కడుందో చెప్తానండి. ఇల్లు వచ్చేసి 112 గజాలు, 950 SFT. Bore ఉన్నదండి. డ్రైనేజ్ లైన్ ఇచ్చారు. పీస్ఫుల్ ఏరియా అండి. కార్ పార్కింగ్ చూసుకోవచ్చు మీరు. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. టేక్ కట్టలతో డోర్ చేపించారు. పైన ఫాల్ సీలింగ్, పైకి వెళ్ళిన స్టెప్స్ అండి. స్టెప్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. ఈస్ట్ ఉన్న గల్లీ ఇచ్చారండి. 1 ఫీట్ గల్లీ ఇచ్చారు. వరకు నడుస్తుందండి. డోర్ దగ్గర మాత్రం ఇలా ఉందండి. డోరు బిగియాలి, గ్లాసులు బిగియాలండి. ఎలక్ట్రీషియన్ వర్క్ జరగాలి. ఇంకా 2 వీక్స్ పడతాయని చెప్పారు. ఇది వచ్చేసి హాల్ అండి. చూసుకోవచ్చు మీరు. హాల్ కూడా హాల్లో ఇలా ఉందండి. ఫాల్ సీలింగ్, టీ పెట్టుకోవడానికి స్టాండ్ అండి. ఇల్లు ఎక్కడుందంటే రాంపల్లి విలేజ్లో ఉందండి, హెచ్ఎండిఏ లేఅవుట్లో. ఇల్లు ప్రైస్ వచ్చేసి 69 లక్షలు చెప్పారండి. ఇల్లు వచ్చేసి మనకు నెగోషియబుల్ రేట్లో వస్తాయండి. వచ్చి విజిట్ చేసుకోవచ్చు. మా నంబర్ వచ్చి స్క్రీన్లో ఉంటాయండి. పూజా గది అండి. 950 SFT అండి. నార్త్ ఫేస్ ఇల్లు. కిచెన్ అండి. కిచెన్లో లుక్ ఇలా ఉందండి. కిచెన్కు బయట డోర్ ఇచ్చారండి ఈస్ట్ ఫేస్న. ఈస్ట్ గల్ అండి. ఇక్కడనే సింక్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ దగ్గర లుక్ అయితే ఇలా ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. టోటల్ ఇలా ఉందండి మాస్టర్ బెడ్రూమ్ లుక్. అయితే పెయింట్ వరకు ఓనర్ గారు ఏం చెప్పారంటే మీకు నచ్చిన పెయింట్ వేపిస్తామని చెప్పారండి. ఇల్లు తీసుకునేటోళ్ళకు అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. చూసుకోవచ్చు మీరు.
ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. Rampalli village, HMDA layout, near by ECIL, ORR, Ghatkesar, Kushaiguda, Nagaram, Bandlaguda. Interest ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. మేము 24/7 అవైలబుల్ ఉంటాము. మా వీడియో చూసి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.